తార్ రోడ్ ఆనుకొని చాలా అంటే చాలా తక్కువ ధరలో యాభై ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందని, కనిగిరి మున్సిపాలిటీ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. యాభై ఎకరాల విస్తీర్ణం గల పొలం మొత్తం కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా తక్కువ రేటు. ఏరియాలో ఈ రేటు దొరకడం చాలా అంటే చాలా కష్టం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒక ఎకరా కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమేనండి. మొత్తం కూడా తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. కొంత పొలంలో అయితే జామాయిలు వేస్తున్నారు, మిగతా కొంత పొలం ప్లెయిన్ ల్యాండ్ అండి, సాదా భూమి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ లేదు. బోర్లు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ వాటర్ ఖచ్చితంగా పడతాయండి. సరౌండింగ్స్ పొలాల్లో బోర్లు ఉన్నాయి. ఈ ల్యాండ్లో కూడా బోర్లు వేసుకుంటే ఖచ్చితంగా వాటర్ పడతాయి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, జెన్యూన్ ప్రాపర్టీ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ అండి. ఏదైనా జెన్యూన్గా ఉంటేనే అప్లోడ్ చేస్తాము. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, రికార్డ్ అయితే క్లియర్గా ఉందండి. ఇక రేటు విషయం, ఒక ఎకరా నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. కనిగిరి మున్సిపాలిటీ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది.